ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం 66వ భాగం. ఈ 66వ భాగంలో మరి ఏం తెలియజేస్తున్నారో మనం చూద్దాం, తెలుసుకుందాం. ఒకానొక రోజున కంసుని తరపున పూతన అనే రాక్షసి అక్కడికి వచ్చింది. ఆవిడ బాలఘాతకి, అంటే పసిపిల్లల్ని చంపేటువంటిదనమాట. ఆవిడ శిశువులు ఎక్కడున్నా తొందరగా పసిగట్టి చంపేసే శక్తి ఉంది. ఆవిడ కామరూపిణి, అంటే ఏ రూపం కావాలంటే ఆ రూపంగా మారిపోతుంది, మార్చుకుంటుంది, మార్చుకుని తను చేయాలనుకున్న పని చేస్తుంది. ఆ విధంగా రూపం మార్చుకుంది. మార్చుకుని భవనంలో ప్రవేశించింది. ఆమె శిశువుల్ని చాలా గమ్మత్తుగా చంపుతున్నానని తెలియకుండా చంపుతుంది. విషాన్ని పాల్లాగా ఇస్తుంది. పాలు త్రాగి శిశువులు మరణిస్తారు. అది ఆవిడకు ఉన్న శక్తి. ఆమె చంపేదానిలా కనపడదు, పెంచేదానిలా కనపడుతుంది. ఆవిడ వచ్చి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళింది. ఆమె ఆకాశం నుండి వస్తున్నప్పుడే నందుని భవనంలో ఉన్న కృష్ణ పరమాత్మ కనిపెట్టాడు. ఆ కృష్ణ పరమాత్మని ఆవిడ కనిపెట్టింది. లోపల ఉయ్యాల దగ్గరకు వెళ్ళింది, పర్యంకం దగ్గరకు చేరింది. ఏ భావనతో చేరినా ఆమె ఆ రాక్షసి అయినా పరమేశ్వరుని దగ్గరకు చేరినట్టే కదా. ఆమె రాశీభూతమైన పిల్లవాడి సౌందర్యాన్ని చూసింది. నేను సహజంగా రాక్షసిని, చాలా వికృతంగా ఉంటాను, నా రూపాన్ని మరుగుపరిచి చాలా అందమైన దానిలాగా వచ్చాను. ఈవిడ వస్తుంటే చరాచర ప్రపంచం అంతరంలో బాహ్యం నందు నిండిపోయిన పరమాత్మకు ఈవిడ ఎందుకు వస్తోందో తెలుసు, పరమాత్మకు తెలుసు. కాలు చెయ్యి పొట్ట కింద పడిపోతే తీసుకోవటం కూడా చేతకాని పిల్లవాడిలా జగత్తునంతా నిండి ఉన్న పరమాత్మ ఏమీ తెలియని వాళ్ళలాగా లోపల నవ్వుకుంటూ ఉంటున్నాడు. ఒక దొంగ గుర్రు మొదలెట్టాడు, అంటే నిద్రపోతున్నట్టుగా. ఆమె దగ్గరకు వచ్చి చూసి ఎంత రాక్షసైనా ఆ బాలుని అందానికి వశపడిపోయింది. ఆమె తెలియకుండానే నేను నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను, ఇంత అందంగా వచ్చాను, ఇంత అందగాడివి, నా పాలు త్రాగితే ఎందుకు పనికి రాకుండా అయిపోతావు అని అంటోంది. పూతన తెలియకుండానే నళిన దళాక్ష అని పిలిచింది. తామర రేకుల వంటి కన్నులు ఉన్న పిల్లవాడా, ఎంత అందంగా ఉన్నావు, నా పాలు ఒక్క గుక్కెడు తాగావంటే ఎంత అందం చటుక్కున మాయమైపోతుంది. నా అందమేమిటో అప్పుడు చూద్దువు గాని నీ అందానికి సార్థకత వస్తుంది, రా త్రాగు అని గబగబా ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడిని మరి గబగబా ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడిని తీసుకుని ఒళ్ళో పెట్టుకుని స్తన్యం వాడి నోట్లో పెట్టబోతోంది. ఎక్కడో లోపల పని చేసుకుంటున్న రోహిణి యశోదా దేవి చూసి, అయ్యో అదేమిటి అలా మా పిల్లవాడికి పాలు ఇస్తున్నావు, మా పిల్లవాడు అన్య స్త్రీల క్షీరాన్ని స్వీకరించడు, ఆగు ఆగు అంటున్నారు. ఆవిడ స్తన్యమంతా విషమే, ఒక్కసారి ఆ విషాన్ని నోట్లో పెడితే చాలు అనుకుని గబగబా పిల్లవాడిని తీసి ఒళ్ళో పెట్టుకుని వాడి ముఖాన్ని తిప్పి ఎలాగైనా సరే స్తన్యం నోట్లో పెట్టే ప్రయత్నం చేస్తోంది ఆ రాక్షసి. కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళలాగా ఆవులించాడు. ఒకసారి క్రీగంట చూశాడు. మళ్ళా నిద్ర వచ్చేసిన వాళ్ళలాగా కళ్ళు మూశాడు. మళ్ళీ కళ్ళు ఇప్పాడు. పాలు త్రాగక తప్పదా అన్నట్లుగా చూసి విసుక్కుని అయినా పాలను తాగటం అలవాటైన వాడిలాగా అమ్మ స్తన్యం త్రాగినట్లే ఆ స్తనాన్ని తన బుజ్జి బుజ్జి వేళ్లతో పట్టుకుని గుటుకు గుటుకుమంటూ రెండు గుక్కల పాలు త్రాగాడు. ఆ రెండు గుక్కలలో ఆమె గుండెల్లో ప్రాణాల దగ్గర నుంచి ఆవిడ శరీరంలో ఉన్న శక్తిని అంతటినీ లాగేశాడు. ఇప్పటి వరకు త్రాగు త్రాగు అనటమే తప్ప వదులు వదులు అనటం తెలియదు ఆ రాక్షసికి. ఇప్పుడు పూతన రాక్షసి ఏమంటోందంటే, వదలరా బాబోయ్ అంటోంది పూతన. ఆయన పట్టుకుంటే వదులుతాడా? మరి ఆయన త్రాగేశాడు. ఆయన పాలు త్రాగేయగానే ఆమె కామరూపం పోయి ఒక్కసారి గిరగిరా తిరుగుతూ నెత్తురు కక్కుతూ భయంకరమైన శరీరంతో కింద పడిపోయింది. 13 కిలోమీటర్ల దూరం ఎంత ఉంటుందో అంత దూరం ఆ శరీరం వ్యాపించిందనమాట. నెత్తురు కక్కుతూ అంత పెద్ద శరీరంతో నేల మీద పడిపోయింది. 13 కిలోమీటర్లంట. పడిపోయేటప్పుడు ఒక గమ్మత్తు జరిగింది. స్తన్యపానం చేస్తున్న కృష్ణుడు ఆవిడ గుండెల మీద ఉన్నాడు. ఆ గుండెల మీద ఉన్న కృష్ణుణ్ణి అలాగే చేతులతో పట్టుకుని గిరగిరా తిరిగి పడిపోయింది. ఆమె కోరలు నాగటి చాళ్లలా ఉన్నాయి. ముక్కు రంధ్రాలు పెద్ద కొండ గుహల్లాగా ఉన్నాయి. పర్వత శిఖరాల వంటి స్తనాలు, కళ్ళు చీకటి నూతుల్లా ఉన్నాయి. ఆమె శరీరం చుట్టూ గోప గోపీ జనమంతా నిలబడి అమ్మో ఎంత పెద్ద రాక్షసి అంటున్నారు. కృష్ణుడు ఆమె మీద ఉన్నాడని కూడా వాళ్ళకి తెలియదు. అక్కడ కృష్ణుడు ఉన్నాడనే విషయం యశోద రోహిణులకు మాత్రమే తెలుసు, ఎందుకంటే వాళ్ళు చూశారు గనక. అయ్యో పిల్లాడు అయ్యో పిల్లాడని పూతన భుజాల మీద నుండి పర్వతాన్ని ఎక్కినట్టు ఎక్కారు. పసికోనైన కృష్ణునికి ప్రమాదం జరిగి ఉంటుందని వాళ్ళు అనుకున్నారు. కానీ కృష్ణుడు చక్కగా నవ్వుతూ హాయిగా ఆవిడ గుండెల మీద పడుకుని ఏమీ తెలియని వాళ్ళలాగా బోసి నవ్వు నవ్వుతూ ఉన్నాడు.
వాళ్ళు అబ్బో ఎంత అదృష్టమో, పిల్లవాడు బ్రతికి ఉన్నాడని పిల్లవాడిని ఎత్తుకుని భుజం మీద పెట్టుకుని ఇంత పెద్ద శరీరంతో ఈ రాక్షసి క్రింద పడిపోతే పిల్లవాడు భయపడి ఉంటాడు అని అనుకున్నారు. ఆయనకా భయం, ఆయనే రాక్షసిని భయపెట్టాడు. భయకృద్భయనాశన అని ఆయనకి పేరుంది. గోపికలు అనుకుంటున్నారు వీళ్ళది పరమభక్తి అంటే ఏమనుకుంటున్నారు, వాళ్ళ కృష్ణుని గొప్పతనం తెలియదు, వాళ్ళు కృష్ణుని ప్రేమించారు. ఆ పిల్లవాడికి రక్ష పెట్టాలనుకుని గబగబా ఆవు దగ్గరికి తీసుకువెళ్లారు. ఆవు తోక పిల్లవాడి చుట్టూ తిప్పి ఆవు మూత్రం ఆయన మీద చల్లి, నీ శిరస్సును కేశవుడు రక్షించుగాక, కంఠమును హృషీకేశుడు రక్షించుగాక, హృదయమును వామనుడు రక్షించుగాక, గర్భమును మాధవుడు రక్షించుగాక, తొడలను ముకుందుడు రక్షించుగాక అంటూ పరమాత్మ 12 నామాలు పెట్టి బాలుని శరీరంలోని ప్రధానమైన అంగాలకు పేడ పూస్తూ రక్ష పెట్టారు. ఏమి భక్తిరా వీళ్ళది అని ఆయన మనస్సులో నవ్వుకుంటూ ఉన్నాడు పరమాత్మ. ఇంతలో ఒక చిత్రమైన గమ్మత్తు జరిగింది. నందవ్రజానికి పూతన రావటానికి పూర్వం నందుడు మధుర వెళ్ళాడు. కంసరాజుకి ఈయన సామంతుడు. ప్రతి ఏడాది కప్పం కట్టాలి. కప్పం కట్టడం కోసమని ధనాన్ని తీసుకువెళ్ళి కంసుడికి కప్పం కట్టేసి మధురలోనే ఉన్నాడు కదా అని వసుదేవుని చూడటానికి వెళ్ళాడు. వసుదేవుడు ఎదురు వచ్చి కౌగులించుకుని, నందా, నిన్ను కలవటం చాలా సంతోషం. నీకు కొడుకు పుట్టాడని విన్నాను. ఎంత ఐశ్వర్యం ఉన్నా పిల్లలు లేని ఇల్లు ఐశ్వర్యం లేని ఇల్లే కదా. నీవు గొప్ప ఐశ్వర్యాన్ని పొందావు. నేను చాలా సంతోషిస్తున్నాను అన్నాడు. నందుడు, నువ్వు చాలా గొప్ప మాట మాట్లాడావు. నేను కప్పం కట్టడానికి వచ్చి నిన్ను చూసి పోదామని వచ్చాను. నీకు 6 కుమారులు పుట్టారు. 6గురిని దుష్టుడై కంసుడు సంహరించాడు. వసుదేవా, నీవేమీ బెంగ పెట్టుకోవద్దు, నా కొడుకు నీ కొడుకే అన్నాడు నందుడు. నిజానికి కృష్ణుడు వసుదేవుడి కొడుకే కదా. వసుదేవుడు త్రికాలవేది. వసుదేవుడు నందవ్రజంలో ఉత్పాతాలు జరగబోతున్నాయి, నీవు తొందరగా బయలుదేరి వెళ్ళిపో అన్నాడు. కంసుడు కృష్ణుణ్ణి పరిమార్చాలని ప్రయత్నిస్తున్నాడని తెలుసు. నందుడు గబగబా బయలుదేరి తిరిగి వచ్చేస్తున్నాడు. దారిలో పడి ఉన్న రాక్షసి శరీరాన్ని చూశాడు. వసుదేవుడు చెప్పింది యథార్థమని గ్రహించాడు. ఆ శరీరాన్ని అంతటినీ ఊరికి దూరంగా తీసుకెళ్లి పెద్ద కుప్ప వేసి అగ్నిహోత్రాన్ని వెలిగించారు. ఆవిడ రాక్షసి, శరీరం కొవ్వుతో నిండిపోయి ఉంది. అది కాలిపోతున్నప్పుడు దుర్వాసన వస్తుందని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు.
అగరవత్తులు కాలిపోతుంటే ఎటువంటి వాసన వస్తుందో పూతన కాలిపోతుంటే అటువంటి సువాసన వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే కృష్ణుడు పూతన పాలు త్రాగాడు. ఆ తాగేటప్పుడు పాలతో పాటు ఆమె శరీరంలో ఉన్న పాపాన్ని అంతటినీ కూడా త్రాగేశాడు. ఇంకేముంది, పుణ్యమే మిగిలిపోయింది. ఆ శరీరం కాలిపోతుంటే అగరవత్తుల వాసన వచ్చింది. కృష్ణుడి కాళ్ళు చేతులు తగిలినంత మాత్రం చేత నిజంగా శ్రీమన్నారాయణకి తల్లి ఉంటే ఏ లోకాలకు వెళుతుందో ఆ లోకాలకు పూతన వెళ్ళిపోయింది. మరి ఆ పిల్లవాడు నా కొడుకు అనే ప్రేమతో పాలిచ్చిన తల్లి ఏ స్థితికి వెళుతుందో ఆ స్థితిని నేను చెప్పలేను అన్నారు పోతన గారు. ఇది పూతన సంహార ఘట్టం. ఈ ఘట్టాన్ని తాత్వికంగా పరిశీలించాలి. భాగవత దశమ స్కందం ఉపనిషత్ జ్ఞానం అంటే వేద పరమార్థం, ఉపనిషత్తు యొక్క జ్ఞానం దశమ స్కందం అంతా. ఆవిడ పేరు పూతన. అమరకోశం పునాతి దేహం పూతన అని అర్థం చెప్పింది. దేహాన్ని పవిత్రంగా చెయ్యటానికి పూతన అని పేరు. మనకి సంబంధించిన ఒక వస్తువును చూపించి ఎవరిది అని ప్రశ్నిస్తే నాదని చెప్తాం. అయితే నేను అనబడే నువ్వు ఎవరు? దానికి జవాబు మనకే తెలీదు. అదే పెద్ద అజ్ఞానం. నేను నేను అంటున్నది ఏది అంటే తెలియక ఆ నేనును చీకటితో అజ్ఞానంతో కప్పివేశాం. అసలు నేనుని తెలుసుకోలేకపోతున్నాం, అజ్ఞానంతో చీకటితో కప్పివేశాం. అదే పూతన, అవిద్య. నేనుకు నాది తోడవుతుంది. నేను అనేది అబద్ధం. ఈ అబద్ధానికి నాదనేది మరొక అబద్ధం తోడవుతుంది. దీనికి అస్తిత్వం లేదు. నా అన్నప్పుడల్లా ఒక పాశం వేసుకుంటున్నాడు వీడు. అంటే బంధాలు ఎన్ని వేసుకుంటే అంత పశువు అవుతాడు. పశువుకి అజ్ఞానం అవిద్య ఉంటాయి. నేను నాది అనే రెండు పూతన రెండు స్థానాలు. ఇందులోంచి విషయాలను ఇస్తుంది. విషయమే విషము. దేహము ఎప్పుడూ సుఖాన్నే కోరుతుంది. దేహ సంబంధమైన సుఖములు విషముతో సమానమైనవి. అవి ఎప్పటికీ దేహి సూక్ష్మ రూపాన్ని తెలియనియవు. అలా తెలియకుండా జీవుడు ఈ అబద్ధంలోనే చచ్చిపోతాడు. అంటే ఆ నేను నాది అనే భ్రమలోనే నేను నేనుగా భావించి ఆ భ్రమలోనే ఉండి విషయ సుఖాలే అసలు సుఖాలు అనుకుంటాడు. ఆ సుఖాల కోసమే ఎప్పుడూ దేహం కోరుకుంటూ ఉంటుంది. ఆ సుఖాలు విషంతో సమానమని తెలుసుకోలేకపోతాడు. అవి ఎప్పటికీ కూడా దేహి సూక్ష్మ శరీరాన్ని అంటే లోపల ఉన్నటువంటి పరమాత్మను తెలియనివ్వవు. అవే శాశ్వతంలాగా బంధించబడి జీవుణ్ణి అలా నాది నేను నాది నేనని బంధించుకుపోతూ ఉంటాడు. అలా తెలియకుండా జీవుడు అబద్ధంలోనే చచ్చిపోతాడు, మళ్ళీ దాంట్లోనే పుడుతూ ఉంటాడు. దీన్ని ఏమైనా చెయ్యగలమా? ఏ పని చేసినా దాన్ని భగవత్ ప్రసాదం అని భావించాలి. భగవదర్పణ చేసి సుఖాలను అనుభవిస్తే అవి మన పట్ల విషాలు కావు, అమృతములవుతాయి. భగవంతుని అర్చించటం వలన ఏం జరుగుతుందంటే లోపల శుద్ధి అనేది జరుగుతుంది. చెడంతా పోయి నిర్మలమవుతుంది. శుద్ధి లేకుండా తింటే విషం. పూతన కృష్ణునికి విషపూరిత స్తన్యాన్ని ఇచ్చింది. విషం అమృతమైంది. మీకు కూడా అన్నిటినీ ఈశ్వరుడికి చెప్పి తినటం అలవాటైతే అది అమృతమే అవుతుంది. మనస్సును దేహాన్ని కూడా శుద్ధిపరుస్తుంది, ఈశ్వరుని వైపు తిప్పుతుంది. ఈ రహస్యాన్ని ఆవిష్కరించటమే పూతన సంహారములో ఉన్నటువంటి పెద్ద ప్రయత్నం. ప్రకృతి వికారమైన శరీరం పైకి అందంగా ఉన్నట్లుంటుంది. దీనందే ఉండిపోతే, అసత్యమైన నేను నందు మీరు ఉండిపోతే అది అమృతత్వాన్ని ఎప్పటికీ ఇవ్వదు. అసత్యమైన నేను సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రసాద బుద్ధితో భక్తి వైపు గనక వెళ్ళినట్లయితే ఈ భక్తే ఒకనాటికి జ్ఞానంగా మారుతుంది. ఆ జ్ఞానం ఎప్పుడు కలిగేది మనం చెప్పలేము. మరి అప్పుడు ఎవరిని వాళ్ళు సంస్కరించుకోవాలంటే ముందు భక్తితోనే ప్రారంభించాలి. అది ఎప్పుడో జ్ఞానంగా మారుతుంది. అది ఎలా మారుతుంది అంటే పరమాత్మే మారుస్తాడు. ఆ జ్ఞానాన్ని అగ్నిహోత్రంతో పోలుస్తారు. జ్ఞానం అంటే పవిత్రమైనది, వెలుగు, అందుకని అగ్నిహోత్రంతో పోలుస్తారు. మరి మీకు తెలియకుండానే ఒక రోజున ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అసలు నేనుని తెలుసుకుంటారు. అది తెలుసుకోవటానికి భక్తి నుండే వెళ్ళాలి. అదే పూతన సంహార ఘట్టం.
కృష్ణుని మొదటి లీల పూతన సంహారంతో మొదలవుతుంది. అపవిత్రమైనది పవిత్రమైంది. పవిత్రం అవగానే లోపల ఉన్న వస్తువును తెలుసుకోవడానికి ఇది ఉపకరణంగా మారిపోతుంది. మారిపోయి అసలు నేనును పసిగట్టగలిగిన స్థితికి తీసుకువెళ్తుంది. ఈ ఘట్టాన్ని పరమోత్కృష్టమైన పరమ పావనమైన ఘట్టంగా పెద్దలు ఆవిష్కరిస్తారు. ఈ విధంగా పరమాత్మ అనుగ్రహంతోనే మనము ఆ పరమాత్మ యొక్క లీలల్ని చక్కగా తెలుసుకుంటున్నాం. ఆ భగవంతుడు మనకి భాగ్యాన్ని కలుగజేశాడు, మనం తెలుసుకుంటున్నాం. ఆ పరమాత్మని అనుక్షణం దర్శిస్తున్నాం. ఆయన చెప్పిన మాటలను వింటున్నాం. మనం ఎప్పటికీ ఆ పరమాత్మ నీడలోనే ఉండాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.